హాయ్ అండి, అందరికీ Naku Vandatam Vachandi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే కర్ణాటక స్టైల్ టొమాటో బాత్ని ఈజీగా కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిబోతున్నానండి. మార్నింగ్ టైంలో కూరగాయలు కట్ చేసే పని కానీ, ఇంకా ఎటువంటి హడావిడి లేకుండా ఈజీగా breakfast గా చేసి పెట్టడానికైనా, లేదా మధ్యాహ్నం టైంకి లంచ్ బాక్స్కి ప్యాక్ చేసి పంపించడానికైనా ఈ టొమాటో బాత్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందండి. ప్రిపేర్ చేసుకోవడం అయితే నిమిషాల్లో పని, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఒక గ్లాస్ వరకు బాస్మతి రైస్ని తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే నార్మల్ రైస్తో అయినా ఈ టొమాటో బాత్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు రైస్లోకి వాటర్ పోసి ఒక 3-4 సార్లు నీట్గా కడిగిన తర్వాత ఫ్రెష్ వాటర్ని యాడ్ చేసి రైస్ని ఒక 30 నిమిషాల వరకు నాననివ్వండి. ఇలా చేయడం వల్ల రైస్ తొందరగా ఉడుకుతుంది. మీకు టైం కనుక లేకపోతే మనం ఈ రైస్ ప్రిపేర్ చేసుకునే ముందు ఒకసారి కడిగి నానపెట్టుకోండి, సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకుని ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కూడా యాడ్ చేసుకోండి. ఇలా నెయ్యి యాడ్ చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ వేడైన తర్వాత ఒక 2 బిర్యానీ ఆకులు, అలాగే నేను చూపిస్తున్న హోల్ స్పైసెస్ని యాడ్ చేసుకోండి. ఒక 2 ఈ సైజులో ఉన్న దాల్చిన చెక్క ముక్కలు, 2 మరాఠీ మొగ్గలు, 2 ఇలాచీలు, ఒక అనాస పువ్వు, ఒక టీ స్పూన్ వరకు సోంపు, 4 లవంగాల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని ఆయిల్లో వేసుకున్న తర్వాత వాటి నుంచి కమ్మటి స్మెల్ రావడం స్టార్ట్ అవుతుంది కదండి, అంతవరకు వాటిని మనం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక పెద్ద ఉల్లిపాయని ఈ విధంగా సన్న సన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోండి. తర్వాత వీటన్నిటిని కలుపుకుంటూ ఉల్లిపాయల్లోని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటున్న టైంలోనే మనము ఉప్పు కనుక యాడ్ చేసేసుకున్నట్లయితే ఉల్లిపాయలు అనేవి కాస్త తొందరగా ఫ్రై అయిపోతాయండి. కాబట్టి ఈ స్టేజ్లోనే రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసేసుకోవాలి. అలాగే కొన్ని కరివేపాకు రెమ్మలు, 2 ముక్కలుగా తరిగిన ఒక పచ్చిమిరపకాయని యాడ్ చేసుకోండి. ఇక్కడ మనం యాడ్ చేసిన సాల్ట్ అనేది రైస్కి సరిపోయేటట్టు ఒకేసారి యాడ్ చేసేసుకోండి. ఒకవేళ తగ్గినట్టయితే లాస్ట్గా రుచి చూసి ఇంకాస్త ఉప్పుని యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఉల్లిపాయల్లోని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తరువాత ఇందులోకి మనం టొమాటోల్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 3 మీడియం సైజ్ టమాటాలని మిక్సీ జార్లో పల్సిచ్చి గ్రైండ్ చేసుకున్నానండి. మీరు కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసైనా యాడ్ చేసుకోవచ్చు. మరీ మెత్తగా గ్రైండ్ చేసి మాత్రం యాడ్ చేసుకోకండి. ఈ విధంగా చేస్తే సరిపోతుంది. కొంతమంది అయితే కాస్త చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసినట్టయితే వాళ్ళు వాటిని తీసి పక్కన పెట్టేసి తింటూ ఉంటారు కదా, అలా కాకుండా టొమాటోలు ఈ విధంగా మనం గ్రైండ్ చేసినట్టయితే చక్కగా రైస్తో పాటు కలిసిపోతే తినడానికి బాగుంటుంది. ఇప్పుడు టొమాటోలు కాస్త దగ్గర పడేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, టమాటాల్లోని వాటర్ అంతా కూడా కాస్త ఎవాపరేట్ అయిపోయి ఈ విధంగా దగ్గర పడింది కదా, ఇంతవరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం పొడి, మీకు కాస్త కలర్ ఎక్కువగా రావాలనుకుంటే ఇక్కడ కారం పొడిని 1.5 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకుని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కాశ్మీరీ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోండి. అప్పుడు చక్కటి రంగు వస్తుంది. తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలండి. కాశ్మీరీ చిల్లీ పౌడర్ యాడ్ చేయడం అనేది కంప్లీట్గా ఆప్షనల్ అండి. నేనైతే యాడ్ చేయకపోయినా టొమాటో బాత్ అయితే మంచి ఎరుపు రంగులోనే వచ్చింది. ఇలా అన్ని కలిసే విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక గుప్పెడు వరకు పుదీనా రెమ్మలు, అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర రెమ్మల్ని యాడ్ చేసుకోవాలి. వీటితో పాటే ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు పెరుగును కూడా యాడ్ చేసుకోవాలండి. పెరుగు అయితే పుల్లగా ఉండాల్సిన అవసరం ఏమీ లేదు. ఇలా యాడ్ చేసిన తర్వాత అన్ని కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీకు కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా తరిగిన ఒక సగం బంగాళదుంపని యాడ్ చేసుకోవచ్చు. లేదంటే పచ్చబటానాని ముందుగానే ఒక గంట వరకు నానబెట్టి యాడ్ చేసుకోవచ్చు అండి. నేనైతే బంగాళదుంప యాడ్ చేయడం లేదు, కొన్ని పచ్చబటానాలు మాత్రమే యాడ్ చేసుకుంటున్నాను. ఇవి కూడా కంప్లీట్గా ఆప్షనల్ అండి, మీకు వద్దనిపిస్తే స్కిప్ చేసేయచ్చు. తరువాత వీటన్నిటిలోని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఈ విధంగా ఇవన్నీ కూడా దగ్గర పడిన తరువాత ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న రైస్లోని ఎక్సెస్ వాటర్ అంతా కూడా వంచేసి రైస్ని మాత్రం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఒక గ్లాస్ తీసుకున్నాం కాబట్టి 1.5 గ్లాస్ వరకు వాటర్ని తీసుకోవాలండి. నేను ముందుగా రైస్ని నానబెట్టిన వాటర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. అదే రైస్ని నానబెట్టకుండా అప్పటికప్పుడు చేసుకునేటట్టుంటే 1.75 గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. అదే నార్మల్ రైస్ అయితే ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోండి నానబెట్టినట్టయితే. నానబెట్టకుండా యాడ్ చేసుకునేటట్టుంటే ఒక గ్లాస్కి 2.5 గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసి చక్కగా అన్ని కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడప్పుడు వాటర్ క్వాంటిటీ అనేది రైస్ క్వాలిటీ బట్టి కూడా చేంజ్ అయిపోతూ ఉంటుందండి, కాబట్టి చూసి యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి కొంచెం లెమన్ జ్యూస్ని పిండుకోవాలి. ఎక్కువగా యాడ్ చేసుకోకండి, కాస్త పిండుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా మనం సాల్ట్ యాడ్ చేసుకున్నాం కదా, అది సరిపోనట్టయితే చివరిగా కాస్త రుచి చూసి యాడ్ చేసుకుని చక్కగా అన్ని కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వెంటనే మూత పెట్టేసుకోకుండా కాస్త ఈ విధంగా లైట్గా తెలుగు స్టార్ట్ అవుతుంది కదా, ఇలా స్టార్ట్ అయిన తర్వాత వెంటనే మూత పెట్టేసేయండి. ఇప్పుడు ఈ రైస్ని కుక్కర్లో ఒక 2 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించి తీసుకోవాలండి. తర్వాత వెంటనే ఓపెన్ చేసేసుకోకుండా గ్యాస్ అణిగేంత వరకు వెయిట్ చేసి ఓపెన్ చేసుకోండి. ఇలా చేసినట్టయితే రైస్ చక్కగా ఉడికిపోతుందండి. తరువాత రైస్ విరిగిపోకుండా కాస్త జాగ్రత్తగా కింద నుంచి పైకి మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నట్లయితే రైస్ అనేది విరిగిపోకుండా పొడి పొడిగా వస్తుంది.
ఇలా కలుపుకుంటున్నప్పుడే కొన్ని తరిగిన కరివేపాకు లేదా కొత్తిమీర రెమ్మల్ని వేడిగా ఉన్నప్పుడే యాడ్ చేసి కలుపుకుంటే కూడా టేస్ట్ బాగుంటుందండి. ఈ టొమాటో బాత్ని మనం మార్నింగ్ టైంలో వేడి వేడిగా breakfast గా అయినా లేదా మధ్యాహ్నం టైంకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడానికి మార్నింగ్ ఎటువంటి హడావిడి లేకుండా చాలా ఈజీగా ఇప్పుడు నేను చూపించిన విధంగా కుక్కర్లో ప్రిపేర్ చేసి ప్యాక్ చేయొచ్చు. ఎంతో టేస్టీగా ఉంటుందండి. దీనికి కాంబినేషన్గా సింపుల్గా మీరు రైతాని సర్వ్ చేసినా ఎంతో ఇష్టంగా తినేయచ్చు, అంత బాగుంటుంది. కాబట్టి దీనికి కాంబినేషన్గా ఎటువంటి కర్రీ ప్రిపేర్ చేయాల్సిన అవసరం కూడా లేదండి. మీరు కూడా ఎంతో సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఈ కర్ణాటక స్టైల్ టొమాటో బాత్ని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ ద్వారా నాకు తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి.